హాయ్, హలో, నమస్తే, welcome to rainbow channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అనుకుంటున్నారా? తొలి ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి ప్రాముఖ్యత. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశగా ప్రయాణించడం వల్ల దక్షిణాయంగా పరిగణిస్తారు. ఈనాటి నుంచే చాతుర్మాస్య వ్రతాన్ని ఆరంభిస్తారు. ఈ వ్రత దీక్ష కాలంలో వచ్చే ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశి అనేది మొదటిది కావడం చేత ఇప్పటి నుంచి ఒకదాని తర్వాత మరొకటి వచ్చే పండుగల పర్వానికి ఇదే నాంది. కనుక ఈ పండుగను తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. నేటి నుంచి నాలుగు నెలల పాటు విష్ణుమూర్తి పాలసముద్రంలో శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారని పురాణాల ప్రసక్తి. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి వ్రతాన్ని శైవ, వైష్ణవ, సౌరది మతస్థులందరూ విష్ణు ప్రీతి కోసం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు దశమి నుంచి సాధనలో కొనసాగుతారు. దశమి నాడు ఒక్క పూటే భుజించి నియమాలను పాటిస్తూ నాలుగు నెలల పాటు బెల్లం, తైలం విడిచిపెట్టాలి. కాల్చి వండిన ఆహారం, గుమ్మడికాయ, చెరకు, కొత్త ఉసిరికాయ, పుచ్చకాయ, చింతపండు, తేనె, పొట్లకాయ, ఉలవలు, మినుములు వాడకపోవడం మంచిది. నిత్యం దైవస్మరణ చేస్తుంటే దేహేంద్రియ మనోబుద్ధులు చక్కగా సహకరిస్తాయి. ఏకాదశి నాడు ఆచరించే వ్రతంలో ఉపవాసం ఒక ముఖ్య భాగం. తులసి తీర్థం తప్ప మరేమీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు ఉదయమే నిత్య పూజలు చేసి శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాస దీక్షను విరమించాలి. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించరాదు. ఇలా నియమాలను పాటిస్తూ ఉపవాస దీక్షతో, ఇంద్రియ నిగ్రహంతో, శ్రద్ధాభక్తులతో ఆచరించే ఏకాదశి వ్రతం వల్ల విష్ణు సాయుధ్యం, ఇహలోకంలో సకల సంపదలు ప్రాప్తిస్తాయని ధర్మసింధు తెలియజెబుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, గోవుని పూజించడం వలన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. ఈరోజు ముఖ్యంగా పేలాలు పిండిని స్వామివారికి నివేదించి అందరికీ ప్రసాదంగా పంచుతారు. పేలాల పిండి పితృదేవతలకు కూడా ఇష్టమైనదిగా చెబుతారు. ఈ విధంగా పితృదేవతలని కూడా స్మరించుకోవడం జరుగుతుంది. ఇందులో చక్కటి ఆరోగ్య సూత్రం గమనించినట్లయితే వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కాబట్టి బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. కావున ఈరోజు అందరూ పేలాల పిండిని తినాలని పెద్దలు చెప్తున్నారు. ఇదండి తొలి ఏకాదశి ప్రాముఖ్యత. మరో కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.